మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తు.
అక్టోబర్ మాసం విశేషంగా ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ఓవరాల్గా మనకి విజయదశమి కావచ్చు, దివాళీ ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ధనుసు రాశి వారి విషయానికి వస్తే కనుక మూలా నక్షత్ర నాలుగు పాదాలు, అదేవిధంగా పూర్వాషాఢ నాలుగు పాదాల వారు, ఇక ఉత్తరాషాఢ మొదటి పాదం వారు కూడా ధనుసు రాశిలోకి ఇచ్చేస్తారు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ కాగితాలన్నీ పూర్తయిపోతాయి. ఇక వచ్చే నెలలో మీరు ఆ యొక్క ధనాన్ని తినేటువంటి అధికారం లభిస్తుంది. అప్పు ఇక్కడ ఇంతకు ముందు ఎక్కడైతే మీరు అప్పు తెచ్చుకున్నారో ఆ అప్పులో డెబ్బై శాతం తీర్చేస్తారు. మంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్స్ మీకు లభిస్తూ ఉంటాయి. ఏ ఎంతసేపు ఇదే చేస్తావు, ఇది కూడా చేసుకో, నీకు కలిసి వస్తుందని చెప్పి మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు, దాని ద్వారా సంపాదన మరొక దాని మీద అంటే రెండు పడవల మీద కూడా వీళ్ళు కాలేయడం అనేది జరుగుతుంది. ఆర్థికంగా కొంచెం నిలబడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కొంచెం తగ్గుతుంది. దీంతో పాటుగా ఇతరులను చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకునేటువంటి అవకాశం భార్యాభర్తల మధ్య ఎక్కువ లభిస్తూ ఉంటుంది. కోర్టు వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తాయి. కానీ సమస్యని పెద్ద మనుషుల్లో కూర్చుని చేసుకోవడమే మంచిదని నా సలహా. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదు మధ్యలో భార్యాభర్తల మధ్య చాలా అంటే చాలా చికాకులు, ఎడమొహం పెడమొహంగా ఉండేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. కొంచెం క్షుణ్ణంగా చెప్పుకోవాలంటే. ఇక ఈ నెల విషయానికి వస్తే కనుక అద్భుతంగా అనుకున్న పనులు స్పీడ్గా పూర్తి చేయడం, జనాల్లో ఆదరణ పెరగడం, ఇంతకు ముందు లేనటువంటిగా ఫేస్లో ఒక గ్లో అనేటువంటిది రావడం, అబ్బా నువ్వు ఏం చేస్తున్నావు, నీ ముఖంలో ఏదో ఒక తెలియని తేజస్సు వస్తుంది, ఏమైనా మెడిటేషన్ కానీ లేకపోతే ఏదన్నా క్రీములు లాంటివి ఏమైనా యూజ్ చేస్తున్నావా, అసలు నువ్వు ఇంతకు ముందు ఇలా ఉండేవాడు కాదు, నీలో ఏదో కొత్త మార్పు వచ్చింది అని జనాలు నిన్ను ఒక ప్రత్యేకంగా చూడడం అనేది లభిస్తుంది. రాజకీయంలో ఉన్న వారి మాట తీరు మారుతుంది. ఇది వరకు లేనంటే కొత్త విధంగా కొత్త పొంతనలతో ఎదుటివాడిని ఇబ్బంది పెట్టేదాయకంగా ప్రశ్నలు సంధిస్తూ తనదంటూ ఒక మార్క్ ఏర్పరచుకుంటారు రాజకీయ నాయకులు. అది కూడా అక్టోబర్ రెండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకునండి ఇరవయో తారీఖు వరకు అద్భుతమైనటువంటి వ్యవస్థ రాజకీయ నాయకులు నడిపిస్తుంది. సినీ పరిశ్రమలో కానీ, టెలివిజన్ రంగాల్లో కానీ, సంగీత సాహిత్య కార్యక్రమాల్లో ఉన్న వారికి కూడా అందరూ చేసినట్టు కాకుండా మనం కొత్తదనంగా చేద్దాం అని ప్రయోగాలు చేయడం, ఆ ప్రయోగాలు సాత్వికం చేసుకోవడం, దానివల్ల వీరికి అమితమైన గుర్తింపు రావడం, టర్నింగ్ పాయింట్ అనేటువంటి వ్యవస్థ ఈ నెలలోనే చెప్పుకోవాలి.
ఇక వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారు కానీ, స్టాక్ మార్కెట్లో డబ్బులు పెడదాం అనుకున్న కానీ, లేదా ఏదన్నా రియల్ ఎస్టేట్ రంగంలో నేను డబ్బులు ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వారికి అంత యోగదాయకంగా లేదు. అసలు పరోక్షంగా కూడా మీరు వ్యాపారం చెయ్యొద్దు. వ్యాపారానికి ఏం కావాలి, పెట్టుబడి ఎంత, ఏ వ్యవస్థలోకి వెళ్తాము అని గ్రౌండ్ వర్క్ చేసుకోండి, తప్పులేదు. ఎక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకుంటే ఎంత అవుతుంది, నెలకి ఎంత ఖర్చు అవుతుంది, ఇలా ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకోండి తప్ప ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారాలు చేయొద్దు. ఇక విదేశాలకు వెళ్ళాలి అని కోరుకున్నటువంటి వారికి మాత్రం అద్భుతమైన అవకాశం అక్టోబర్ పదో తారీఖు నుంచి కూడా పద్నాలుగు వరకు ఈ నాలుగు రోజులు అద్భుతంగా రాణిస్తుంది. కాగితాలన్నీ కూడా చకచకచక పనులవుతాయి. మీరు అనుకున్నటువంటి ఎక్కడ కూడా డాక్యుమెంట్ వ్యవస్థలో ఏ ఇబ్బందులు కలగవు. మీలో ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది కాబట్టి విదేశాలకు మంచి అవకాశంగా చెప్పచ్చు. ఈ నెలలో ధనుసు రాశి వారి యొక్క లక్ష్యం చూస్తే అనుకున్నటువంటి పనిని అనుకున్న సమయంలో పూర్తి చేయడం, దాంతోపాటుగా వీరు వేసుకునే ప్రణాళికలో ఎవ్వరూ ఇబ్బంది కలగజేయకుండా అనుకున్నవన్నీ కూడా క్షణాల్లో చేసుకుంటూ ఒక ఆనందభరితమైన వాతావరణంలో తనకు ఏది కావాలో దాన్ని అందిచిక్కించుకునే అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఇటువంటి వారితోటి కనుక ఈ నెలలో మన స్నేహయుక్తాలు కనుక ఏర్పడితే మన ఆలోచన ధోరణి మారి ఏదన్నా సరే సాధించాలి, మనకు గుర్తింపు ఉండాలంటే మనలో ఒక టాలెంట్ని బయట పెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన మనకు కూడా కలగజేస్తుంటారు. అంటే వీళ్ళు రోల్ మోడల్గా ఈ నెలలో ఉంటారని చెప్పచ్చు. జాగ్రత్త అనేటువంటి చాలా వ్యవహరించాలి. ఆరోగ్యం విషయంలోకి వస్తే జీర్ణకోశానికి కానీ కిడ్నీలకు సంబంధించిన కానీ వ్యాధులు రావడం, యూరినరీ ఇన్ఫెక్షన్స్ అనేటువంటివి బాగా ఏర్పడుతుంటాయి. వేడి చేయడం, గ్యాస్ట్రిక్ అనేటువంటి ఇబ్బంది పెట్టడం, పులితేనుపులు రావడం, ఇటువంటివి ఇబ్బంది పెట్టడం, పేగు వరవడం అనేటువంటిది అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. ఇంతకుముందు ఆ అనారోగ్య సమస్య ఏదైతే ఉందో అది అలాగే ఉంటుంది, తగ్గదు, అలాగే పెరిగేటువంటి అవకాశం కూడా లేదు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి అనేది కొంచెం తగ్గుతుంది. చదువుకోకూడదు, చదువుకున్న వాళ్ళందరూ కూడా చదువురాని వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారు, చదువుకుని మనం ఏం చేస్తాం, ఎవరో ఒకరి దగ్గర పని చేయాలి కదా, హే నాకు ఈ చదువు వద్దు అని ఒక డిస్టర్బెన్స్ మైండ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సైకలాజికల్గా వీళ్ళు లేనిపోనివన్నీ కూడా ఆపాదన చేసుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంటుంది. విద్యార్థులు కొంచెం కంట కనిపెట్టుకుని ఇది కాదురా నాయన చదువుకుంటే భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి మనం కౌన్సిలింగ్ ఇచ్చుకునే అవకాశం ఏర్పడుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం, పుత్రికా సంతానానికి ఎక్కువ అవకాశం. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలిగి పర్వాలేదు నిలబడుతుంది అనేటువంటి మాట మీరు వినడం, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తూ ఉంటుంది. వివాహ యుక్తానికి వస్తే కనుక కొన్ని సంబంధాలు రావడం, మీరు నచ్చుకోవడం, అది మన పిల్ల మన పిల్లవాడు అనిపించుకుని చివరి వరకు వచ్చేంత నమ్మకంగా లేదు. మధ్యలో వాళ్ళు వ్యక్తులు ఇబ్బంది పెడుతుంటారు. ఓ నలభై శాతం సరైనటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. కానీ చివరి వరకు అయితే కానీ అయ్యింది అని మీరు అనుకోవడానికి లేదండి. కాస్త మానసిక ఆనందం కొద్దిగా మాత్రమే లభిస్తుంది తప్ప పూర్తవుతుందని నమ్మకంగా చెప్పడానికి లేదు ఈ నెలలో. ఇక రాజకీయంలో కనుక ఈ ఆడవారు, ఈ రాశిలో ఉన్నటువంటి ఆడవారు రాజకీయంలోకి వస్తే కనుక కాస్త కేడర్ తగ్గుతుంది. ఇబ్బంది పెట్టేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మిమ్మల్ని అసూయత్వంతో శత్రువులు అనేటువంటి ఎక్కువ మంది పెరుగుతున్నారు. తాత ముత్తాతల నుంచి ఏదైతే ఆస్తి వస్తుందో అది మీరు నిలబెట్టుకునే అవకాశం అసలు ఎక్కడా లేదు. పైగా ఈ ఆడవారు ఆరోగ్యపరంగా కాస్త చాలా జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవ అయ్యి కోర్టు వరకు వెళ్ళిందో దాన్ని ఈ నెల కూడా పొడిగిస్తారే కానీ పరిష్కారం లభించేటువంటి అవకాశం ఎక్కడా కనిపించట్లేదు. బంగారు ఆభరణం పోగొట్టుకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. విలువైన చీరలు కానీ లేకపోతే మీరు ఎంతో ప్రాణప్రదంగా చూసుకునే వస్తువులు కానీ అవి పగలడము, చిరిగిపోవడము ఇలా అయ్యి మీకు ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులు దూరం అయ్యేటువంటి అవకాశం అక్టోబరు పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో జరిగేటువంటి అవకాశం లభిస్తుంది.
గురుగారికి విశేషంగా వివిధ రకాల పండుగలు ఉన్నాయి. వీటిని వినియోగించుకుంటూ ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుందంటారు?
ఇప్పటి వరకు కూడా మనం చర్చించుకున్నంతా కూడా గోచారరీత్యా ఫలితాలు చర్చించుకున్నామండి. వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించి date of birth, time, place of birth అవి పంపించడం. ఒకవేళ అటువంటివి తెలియదు అనుకున్నటువంటి వారు మీ ఫోటో పంపించగలిగితే కనుక మనం అడిగేటువంటి రెండు మూడు ప్రశ్నలకి వారు సమాధానం చెప్తే దాన్ని మనం లెక్కలు కట్టుకుని సమాధానం చెప్పడం జరుగుతుంది. ఇక ఎన్ని పూజలు చేసినా లేకపోతే కొన్ని జాతకంలో దొరకనటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ఇటువంటి వారికి శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని మనం ఈ దేవీ నవరాత్రులు ఇవ్వగలుగుతాం. ఆ శాశ్వతమైన పరిష్కారం ఏమిటంటే దేవీ నవరాత్రులు ఉదయం మన బాలనగర్లో ఉన్నటువంటి నాగమ్మ అమ్మవారి దేవాలయంలో ఉదయం అమ్మవారికి అభిషేకము, కుంకుమార్చన, అదేవిధంగా హోమం, సాయంత్రం వేళ రాజశ్యామల యాగం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు పాల్గొవచ్చు. పరోక్షంగా పాల్గొనేటువంటి వారికి ఏమిటంటే అమ్మవారికి సంబంధించిన ఒక రూపు, కుంకుమ, దాంతోపాటు ఒక మాలని మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మీ సమస్య ఏమిటి? ఉద్యోగంలో ఇబ్బందులుగా ఉందా, లేకపోతే సంతానానికి రెండు మూడు సార్లు ఇబ్బందులు పడి ఇప్పుడైనా నిలబడుతుందా లేదా వంశం అనేటువంటి డైనమా కానీ, ప్రమోషన్లు రాక చివరి వరకు వచ్చి ఆగిపోతుంది. విద్యార్థులు చాలామంది రెండు మూడు మార్కుల్లో తను అనుకున్న ర్యాంక్ రాక ఇబ్బంది పడుతుంటారు. ఇలా కానీ విదేశాలకు వెళ్ళి రిజెక్ట్ అయిపోతూ ఉంటాయి. అక్కడ కొంతమంది ఇబ్బంది పడి ఉద్యోగాలకు తిరిగి వచ్చేటువంటి అవకాశం, లేదా అక్కడ ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ గ్రీన్ కార్డుల కోసం చూసేటువంటి అవకాశం. అసలు సమస్య ఏదన్నా కానీ దానికి తగు పరిష్కారం కానీ, వివాహయుక్తం కానీ, ఈ జీవితంలో నేను ఎలా సెటిల్ అవుతాను, వెల్ సెటిల్మెంట్లోకి నేను వెళ్ళాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక మీకు చెప్పడం జరుగుతుంది. ఇక గోచార రీత్యా ఈ నెలలో జరిగేటువంటి విషయం ఏమిటయ్యా అంటే కనుక వీరు మారేడుకాయ ఉంటుంది కదండి, మారేడుకాయ, ఆ మారేడుకాయని తీసుకుని ఏదన్నా శివాలయానికి వెళ్ళి ఇరవై ఒకటి మామూలు ప్రదక్షిణ, చండీ కాదని ఇరవై ఒకటి మామూలు ప్రదక్షిణలు చేసి ఈ యొక్క ఈశ్వరుడి పాదపట్టా దగ్గర ఉంచి భస్మము, తెల్లటి అక్షతలు, శ్వేత అక్షతలు అంటారు, భస్మము శ్వేత అక్షతలతో ఓం నమో రుం రురు భైరవ రుద్రాయ నమః అని యాభై నాలుగు సార్లు చెప్తూ ఆ మారేడు కాయకి మీరు శ్వేత అక్షతలు భస్మాన్ని వదులుతూ ఉండాలి. వదిలి నమస్కారం చేసుకున్న తర్వాత హారతి చూపించుకుని ఆ యొక్క భస్మాన్ని ఇలా అడ్డంగా ధరించుకుని మధ్యలో కుంకుమ ధరించగలిగితే కనుక శాశ్వతంగా మీకు ఈ నెలలో జరిగేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగేటువంటి అవకాశం లభిస్తుంది.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.